Hi friends, welcome to Mama Truck Vlogs. ఇగో ఇక్కడ వచ్చిన బండి ఇది మూడో బండి. ఇది మా ఫ్రెండ్ వాళ్ళు తీసుకున్నారు. ఇది మూడో బండి అది. ఇది మా బండి, ఇది వెంకటరెడ్డి. అది లోడ్ వచ్చిన బండి. హ్యాండ్ బ్రేక్ ఇది లిఫ్ట్ ప్రాబ్లం ఉంది, అది రన్నింగ్లో ఆటోమేటిక్ దిగిపోతుంది అది. దానికోసం పైపులు కాడికి తీసుకొని వచ్చినాము. ఇది ఇంకో four three four three Venkatareddy, ఇది మా బ్రదర్ది. అయితే దీన్ని రాత్రి లోడ్ చేసుకొని వచ్చిర్రు, కానీ రన్నింగ్లో ఆటోమేటిక్ దిగిపోతుంది లిఫ్ట్. దానికోసం లిఫ్ట్ చేపిద్దామని మళ్ళీ ఆటోనగర్ తీసుకొచ్చినాం, చేపిస్తున్నాం. చూడండి ఎట్లా చేసిరో చూద్దాం. ఇదిగోండి రెండు పెట్టారు చూడండి, లివర్స్, హ్యాండ్ బ్రేక్ లివర్స్ వస్తాయి కదా, హ్యాండ్ బ్రేక్ అవి పెట్టిర్రు రెండు. అది ఒకటి పైకి ఒకటి కిందికి ఉండాలి, ఎప్పుడు ఆపోజిట్ ఉండాలి. ఆపోజిట్ ఉన్నప్పుడు టైర్లు లేస్తాయి. ఇప్పుడు అది కిందికి ఉంది కాబట్టి లేచి ఉంటుంది, ఇది పైకన్నాం దానివల్ల లేచి ఉంటుంది. ఇది పాతది ఇక్కడ ఉన్నది కదా ఇప్పుడు ఇది. అయితే ఇది రన్నింగ్లో ఆటోమేటిక్ ప్రెషర్కు, ఎయిర్ ప్రెషర్కి బయటకు వచ్చేస్తుంది, అది ఆగట్లేదు. దానికోసం తీసుకొచ్చినాం. ఇదైతే అయిపోయింది. టైర్ల కొట్టుకాడ తీసుకుపోయినాం, టైర్ల కొట్టుకాడ తీసుకుపోతున్నాం. ఇదే బండి అది టైర్ల కొట్టుకాడ తీసుకుపోయి ఒకటి స్టెప్పిన్ టైర్ లేకుండే దానికి స్టెప్పిన్ టైర్ ఫిట్ చేస్తానికి తీసుకెళ్తున్నాం. స్టెప్పిన్ టైర్ ఫిట్ చేయించి బండిని పంపిస్తాను. ఇంకా టైర్ల కొట్టుకాడికి అయితే వెళ్తుంది ఇప్పుడు చూడండి. టైర్ల కొట్టుకాడికి అయితే వచ్చినాం, అది స్టెప్పిన్ టైర్ ఫిట్ చేస్తున్నారు. ఇదే స్టెప్పిన్ టైర్ ఒకటి, దానికి స్టెప్పిన్ టైర్ లేకుండా ఓన్లీ ఖాళీ డెక్స్ ఉండే మనకి ఇచ్చినప్పుడు. స్టెప్పిన్ టైర్ ఫిట్ చేసి పంపిస్తాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.